నమస్తే అండి తెలుగు ప్రజలకు ఈరోజు ఎక్కడ చూసినా ఫోన్ ట్యాంపరింగ్ కవిత జైలుకి వెళ్ళడం గురించి ఇవే మొత్తం ఎక్కడ ఏ పేపర్ ఓపెన్ చేసినా వీటి గురించి తప్ప ఇంకా అంటే పార్టీ జంపింగ్లు ఈ చరిత్ర మొత్తం ఈ ట్రెండింగ్ విషయాలు అన్నిటిపైన మాట్లాడడానికి మరి మన పాలిట్రిక్స్ బుక్ రచయిత సూరన్న మనకు అందుబాటులో వచ్చిండు చాలా రోజుల తర్వాత మంచిర్యాల వెళ్ళి వచ్చిండు ఇటే ఇక హైదరాబాద్లోని ఆఫీస్ తీసుకొని రెగ్యులర్గా అందుబాటులో ఉంటాడు కవితక్కకు వసతులు లేవట మరి ఇట్లా కోర్టు ఆదేశాల ప్రకారం జైల్లో వసతులు లేవంటారు వెల్కమ్ సూరన్న థ్యాంక్ యూ సో మచ్ పిఎంఆర్టీవీ స్టూడియో అగైన్ అసలు ఇది మీకు పాపం అనిపించట్లేదా జాలీ అంటే చాలా మాకు బ్రాండ్ అంబాసిడర్ జాగృతి వ్యవస్థాపకురాలు అవునవును అట్లాంటి వ్యక్తికి కనీస వసతులు లేకపోతే ఎట్లా బతకాలి అసలు కవితని జమీన్ తర్వాత మాట్లాడదామన్నా ములాఖత్ లో భర్త అనిల్ దృష్టికి తీసుకొచ్చిన కవిత ఏ విషయం కోర్టు ఆదేశాల ప్రకారం జైల్లో వసతులు లేవు మంగళ సూత్రం మందులు కళ్ళజోడు పుస్తకాలను అనుమతించారని న్యాయవాది ద్వారా కోర్టుకు వినతి అంటే మంగళసూత్రం ఉంచారా జైలు పోయినప్పుడు అన్న మంగళసూత్రం అనేది మ్యాటర్ కాదన్నా ఉంటేంది లేకపోతే ఈమె చేసిన పెద్ద ఏదో బతుకమ్మ సూత్రం మహిళలకు మంగళసూత్రం ఇంపార్టెంట్ కదా అయితే గతంలో మరి ఎగ్జామ్ సెంటర్లో హిందూ మన మహిళలు వెళ్ళేసి మంగళసూత్రం పక్కన తీసి ఎగ్జామ్ రాశారు కదన్న ఆ విషయంలో ఎందుకు నోరు ఎవరు అప్పుడు కవిత అప్పుడు మూడు నోరు వెది మరి ఏమన్నా అంటే లిక్క బతుకమ్మకి డానా లిక్కర్కి డాన్ అయిపోయింది ఆమె ఏం చెప్పిన వేదం కాదు ఇక్కడ ఢిల్లీ మద్యం కేసులో తీహార్ జైల్లో ఉన్న కవితను భర్త అని కలిశారు గురువారం ఎనిమిది ఉదయం ఎనిమిది గంటల నుంచి ఎనిమిది ఇరవై గంటల వరకు ములాఖాత్తులో భాగంగా కవితతో ఆయన మాట్లాడి తెలిసింది జైల్లో వసతులు భోజనం తదితర విషయాలపై సమాచారం చిన్న కుమారుడు ఆర్య పదకొండవ తరగతి పరీక్షలు ఇలా రాస్తున్నాడు ఈమె వెళ్ళేం టీకే తెస్తాని అర్థం కాదు కాదు మొన్న ఎందుకు పరీక్షలు ఉన్నాయి కొడుకున్నది మళ్ళీ ఇక్కడ పదకొండు ఎలా రాస్తున్నాడు అంటే ఈ కవిత గారు అసలు సిగ్గు చేయటం లేదు కొంచెం కూడా ఎందుకంటే పరీక్ష రాయడానికి మేము దగ్గరికి వెళ్ళి సెంటర్ దగ్గర వెళ్ళి పోయి బేట తొందర రాయండి లేకుంటే పొద్దున లేచే ఉప్మా తయారు చేసి ఉప్మా అని చెప్తుందా ఈయన ఉప్మా వంటి పెడుతుందా ఇంకోటి భర్త మూలా కదా ఈయనకి ఎప్పుడైనా భర్త పేరు గుర్తొచ్చింది అన్న ఈ రాజకీయ జీవితంలో ఎప్పుడైనా భర్తను గుర్తు చేసుకున్నదా ఇంటి పేరు అన్న కల్వాకుంట్ల కవిత ఇంటి పేరు తెలుసా తెలియదు ఎందుకు ఏం ఉంది ఇది అర్థం కాదు అన్యాయం జరగట్లేదు అన్యాయం జరిగింది కవితకు నిజంగా చాలా అన్యాయం జరిగింది జైల్లో వేయకూడదు కవితను అసలు జైల్లో వేసి తప్పు చేశారు ఎందుకంటే కవితని బావిలో వేయాలి ఒక పెద్ద బావి ఉన్నాయి ఆ బావిలో వేయాలి అప్పుడు తెలుసా ఆ బాధ ఏంటో జైల్లో ఏందన్నా మంచి బెడ్ కావాలట మంచి బెడ్ కావాలట ఇంటి ఫుడ్ కావాలట ఆ ఇంకా అన్ని సౌకర్యాలు ఉండాలి కదా అక్కడ ఇక అది జైలు ఎందుకు అది దాన్ని అట్లా ఉంటాయి ఏమంటారు దాన్ని ఫైవ్ స్టార్ హోటల్ ఫైవ్ స్టార్ హోటల్లో మంచి మంచి దాంట్లో ఉన్నట్టు అవుతుంది ఏం అని చెప్పి ఒక సామాన్య ప్రజలు ఎట్లయితే జైల్లో ఉంటున్నారో ఆమె కూడా అట్నే ఉంటే అప్పుడు ఆ బాధ తెలుస్తుంది ఆమెకి అందుకే నేను కవిత్వం కవిత్వం రాసిన అది బుర్రకథ మొదలు పెట్టావు తందానా తందాని తందాన ఈవన్నా తందాని తందాన అవినీతి నేను చెయ్యలేదన్నావు తందాన తందాని తందాన దొరబిడ్డవాణిగా తందానా తందాని తందాన దొంగలంతా మీరు ఏకమయ్యారు తందానా తంతరాంగు తరికి తరికిత జొంతరికర్ల దంద ఈలు వీకలేవన్నావు అవినీతి ఏం చేయలేదన్నావు దొరబిడ్డ బిడ్డమని విర్ర విగినావు దొంగలం తేకరైనవు ఇప్పుడు మళ్ళీ వసతులు లేవు అంటున్నావు కొంచెం సిగ్గుశరం లేదా నేను అంటున్నా కవితని ఈ పిఎంఆర్ టీవీ తర్వాత లిక్కర్ అరే కవిత ఏం పేరు సంపాదించింది అన్న ఉంది మంచి పేరు సంపాదించింది మంచి పేరు సంపాదించింది నేను చదువుతా వినండి లిక్కరు అని పేరు సంపాదించావు తందానా తందాని తందానా మహిళా లోకాన్ని మంటల్లో కలిపావు తందానా తందాని తందానా పదహారు ఫోన్లు పగల కొట్టేశావు తందానాథం దాని తందానా ఢిల్లీలో తందా మొదలు పెట్టావు తీరా చూస్తే తీహార్లో పడ్డావు ఏం చెప్పాలి తీహార్లో పడ్డాది అయితే జైల్లో వేయడం తప్పు కవితని బావిలో వేయాలి ఆ బావిలో పైన ఫుడ్ అందించాలి ఆ బావిలో వాటర్ అందించాలి ఆ బావిలో ఒక బెడ్ వేయాలి అప్పుడు కవిత తెలంగాణ రాష్ట్రంలో సీఎం కేసీఆర్ గారు పది సంవత్సరాల్లో ఎంత ఉద్యోగం ఎట్లా నాశనం చేసిండు నిరుద్యోగులు ఎట్లా నాశనం చేసిండు ఆ బాధ అంతా అక్కడ తెలుస్తుంది ఇంకా అక్కడ వసతులు లేట అజుండలాట మంగళసూత్రం అని సొల్లు సోది చెప్పడంలో ఇంకా ములాఖాతలు అని డ్రామా ప్లే అన్న కవితను వేయాల్సింది జైల్లో కాదు బావిలో వేయాలని నేను నా యొక్క పీఎంఆర్ సూరణగా నేను డిమాండ్ చేస్తున్నా కొంచెం కూడా సింపతు లేదా ఏం సింపదా అసలు కవిత అంటే ఏమనుకుంటున్నావు కవిత అంటే అంటే కలవకుండా చంద్రశేఖర్ కూతురు అనేది భయపడాల మాజీ సీఎం కూతురు మాజీ సీఎం ఇప్పుడు ఏడున్నాడు సాగు గతంలో గతంలో ఎప్పుడైనా మాజీ సీఎం కూతురుకి వీళ్ళ కుటుంబ కుటుంబంలో ఉండవల తప్ప మిగుతులకు అపాయం దొరికిందా ఇప్పుడు సీఎం కేసీఆర్ ను పిచ్చోడైనా కలవచ్చు అంత సీన అంత దీనశి దిగజారి సాగు నోట్లే తలకాయ పెట్టి తెలంగాణను తీసుకొచ్చిన కేసీఆర్ కూతురుని తిట్టేంత మునగాడ సూరన్న సూరన్న తిట్టా ప్రజలందరూ దిద్దాను సూరన్న కాదు ప్రజలందరూ ఆర్ఎస్ ప్రేణుకుమార్ ఎందుకు పోయి నేను నిడిపిస్తా అంటున్నాను ఎవరు ఆర్ఎస్ కుమార్ ఎవరు ఆర్ఎస్ పుమార్ట్ ప్యాకేజ్ కుమార్ అని చెప్తున్నా మళ్ళా మళ్ళా మీరేమో ఆర్ఎస్ పయణ్ కుమార్ అంటారు అందరూ ఏమో కేసీఆర్ రావు కావచ్చు లేదో కడియం కావే కావచ్చు వీళ్ళందరేమో ఇప్పుడు ఎడవస్తాను అన్న ఎడవస్తాను కాంగ్రెస్ లో వస్తాను ఇప్పుడు ఆర్ఎస్ పయణ్ కుమార్ ఆటో పోయిండు ఏం సాధిస్తాడు ఆయన అంటే గొర్రెలన్నీ కాంగ్రెస్ పోతాయి పులి ఒకటి మాత్రం పులి సింహం బిఆర్ఎస్ లోకి వచ్చింది అంటుండు ఇప్పుడు ఆయనే పెద్ద గొర్రె అయిపోయాడుగా అవినీతికి కేర్ అడ్రస్ ఉన్న కేసీఆర్ అయినా కావాలి కేసీఆర్ ని కలిసేసి ఏదో బహుజన రాజ్యం కోసం బొంత పురుగునైనా ముద్దు పెట్టి నేను ప్రవీణ్ కుమార్ సార్ గురించి కూడా ఒకటి రాసిన అది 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 కూడా అవి వినిపిస్తాం ఓకే అసలు ప్రవీణ్ కుమార్ వినండి తన తలాంకు తరకి తరకి రైట్ ప్రజల కొరకు వదిలి పెట్టాడు ఊపిరన్నాడు కల్వకుంట్ల రాజ్యం వద్దన్నాడు వద్దా తందాని తందాన కదిలి రండి యుద్ధం చేద్దామన్నాడు తన తలానికి తరికిత తరికితరిత వాస్తవానికి ప్రజల కొరకే వదిలిపెట్టిండు భవజన్ల కొరకే వదిలిపెట్టిండు కలవకుండా రాజ్యం వద్దన్నాడు కలిసి రండి యుద్ధం చేద్దామన్నాడు మరి ఆయన ఇంకేం చేసింది అయ్యా అంటే ఎన్నికల్లో ప్రవీణ్ పోటీ చేశాడు తందానా తందాని తందాన పోటీ చేసి తాను ఓడిపోయాడు తందానా తందాని తందాన ఓడిపోయి పొత్తు పెట్టుకున్నాడు తందా తన్నాన పొత్తు వద్దని రాజీనామా చేశాడు తన దాని తందంకు తరికిత తరికితరిత అన్ని పొత్తులో డ్రామనే ఎన్నికలు డ్రామనే ఓడిపోయిన డ్రామనే ఎంత డ్రామా చివరికి ఏమైందంటే కేసీఆర్ కు పెద్ద తొత్త అయ్యాడు తందానా తందానా బాణిస్ అయ్యాడు తందానా తందానా బహుజను లాను మోసం చేశాడు కొత్త డ్రామా కోసం కొలువు తీరాడు అబ్బా ఎవరు ఎవరు మన ప్యాకేజీ కుమారు తన తలాంకు తరకిత తరికిత జుంతరిత నేను ఎందుకు చెప్తున్నా అంటే ప్రవీణ్ కుమార్ అయినా కవిత అయినా కేసీఆర్ అయినా వీళ్ళందరూ ఒకే ఒక్కొక్క చిన్న అందరూ అవినీతి పరులే ఆయన పెద్ద తోపు పదవిని వదిలిపెట్ట అనేది పచ్చిఅబద్దం ఇప్పుడు నాగర్కర్ నేను మొన్ననే చెప్పి చాలా మంది తిట్టుకుంటాను ఆయన ముప్పై ఓట్లతో ఓడిపోతాడు ఇది జరగబడిన సమకరణలో గెలవడం ఓడిపోతాడన్నా మళ్ళీ ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కాంశీరామ్ వదిలిన బాణమా వదిలిన బాణమా ఆయన కాంశీరామ్ వదిలిన బాణం కాదు మాయావతి వదిలిన బాణం కాదు కేసీఆర్ గర్భ సంచులో ఉండే కేసీఆర్ గర్భకుల నుంచి ఆయన ఇది మొత్తానికి కవిత గురించి కావచ్చు మన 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 ప్యాకేజ్ కుమార్ గురించి నేను చెప్పిన బుర్రగత సందేశం ఇప్పుడు ఏం కాలం నడుస్తుంది అనే దాని మీద మనం డిస్కస్ చేద్దాం తెలంగాణలో ఏం కాలం తొమ్మిది రకాల కాలం అది మొత్తం రావు కాలం నడుస్తుంది ఫోన్ ట్యాపింగ్ లో ప్రణీత్ రావు ఉన్నాడు అక్రమ అరెస్టులను బెదిరించిన విషయంలో సందీప్ రావు ఉన్నాడు కబ్జా కేసుల్లో సంతోష్ రావు ఉన్నారు భూ కబ్జా కేసులో ఇరికిపోయిన ఎర్రబెల్ దయాకర్ రావు ఉన్నారు లిక్కర్ కేసుల్లో లిక్కర్ కేసులో కవిత రావు దొంగ ఉద్యోగాలు కల్పించిన దిట్ట సిఎండి ప్రభాకర్ రావు ఉన్నాడు మారిపోయిన ఆయన ధరణి కుంభకోణంలో కల్వకుంట్లో తారక కల్వాకుండా రామారావు ఉన్నాడు కాళేశ్వరం కుంభకోణంలో హరీష్ రావు ఉన్నాడు ఇక ప్రజల్ని మొత్తం తెలంగాణలో మొత్తం అప్పుల కుప్ప చేసిన చంద్రశేఖర్ రావు ఉన్నాడు ఇది మొత్తం రావు కాలం నడుస్తుంది రావు యుగం కలియుగం ఆది రావు యుగం కలికాలం కాదు కలి కలి రావు కాలం ఇది అంటే రాబందుల రాజ్యంలో అనే ప్లేస్ లో రావుల రాజ్యంలో అవును మొత్తం రావుల రాజ్యం అనేది ఎలా ఎలా బతకగల నమ్మని ఒక పాట ఉంటది కదా అవును ఆ పాట రాజన్న సినిమాలో రాబందుల రాజ్యంలో రాకాసుల మూకల్లో ఎలా ఎలా బతకగల మమ్మ మమ్మని ఉంటది రాబందులు అంటే ఈ రావులేనా ఈ రావులే మొత్తం రావులే రావు వీళ్ళందరూ మరి ఇప్పుడు ఈ రావులకు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మద్దతు మద్దతు ఇస్తాను ఇక మద్దతు ఇచ్చి నాకు తెలిసి ఆయన ఉండడానికి ఆయన ఉన్నాడు ఆయన మళ్ళీ రాజీనామా చెప్తాడు కేసీఆర్ ఒకరోజు పొట్టు పొట్టు దాదాడు అవి ఆర్ఎస్ పిలిస్తాడు పిలిచి ఏమయ్యా గుండు సార్ గిట్లేషన్ తిడతాడు తిడితే ఆయన భారించలే బయటకి వస్తాడు ఇంకా మరి ఏం నడుస్తుంది ఏం చెప్తావు మరి ఇదంతా అన్న ముఖ్యానికి ఒక విషయం చెప్పాలంటే ఇదంతా కేసీఆర్ఏ ప్లాన్ చేపిస్తానేవో అనిపిస్తుంది నాకు ఎందుకంటే ఇదంతా కేశవరావు లాంటి వ్యక్తులు కావచ్చు కేసీఆర్ పక్కన ఉన్న వ్యక్తులు కావచ్చు మొత్తానికి కేసీఆర్ తో ములా వాళ్ళు మరి కాంగ్రెస్ చేరుతున్నాడా ఏమో తెలియదు రేవంత్ రెడ్డి గతం ఒక మాట చెప్పిండు పార్టీ మారకుంటే ఎవరన్నా సరే పదవులు కనుక పార్టీ మారకుండా ఎవరన్నా వస్తే కనుక కండ కప్పుకుంటే మాత్రం వారు రాళ్లతో కొట్టి చంపాలని చెప్తాను మరి ఇప్పుడు రేవంత్ రెడ్డిని రాళ్ళతో కొట్టి చంపాలి ఎవరిని చంపాలో మీరే చెప్పండి రేవంత్ రెడ్డి మీద కూడా తిరుగుబాటు చేసి రేవంత్ రెడ్డి ఏం తోపన్న చుట్టూ ఉన్న కంచెనేమో రెడ్లతోనే నింపుకోవాలి ఆయన ఆయన కింద పని మొత్తం చైర్మన్లు అందరూ రెడ్లే వాళ్ళు రెడ్లే పదవులు రెడ్లే మొత్తం బీ రికార్డింగ్ మొత్తం రెడ్లే ఏదో జరుగుతుందంట కాంగ్రెస్ పునర్గీకరణ బీఆర్ఎస్ ని వీడిన సొంత కూటికి వస్తున్న లీడర్లు అసెంబ్లీ ఎన్నికల ముందే చేరికలు శు ఈ రోజు ఈ రోజు